వాక్యాన్ని నువ్వు చదువుతూ ఉంటే ఆ వాక్యము నీతో మాట్లాడుతుంది, ఎక్కడో నీతో మాట్లాడుతుంది. ఆ వాక్యం విషయంలో నిన్ను నువ్వు ఏ రకంగా సరి చేసుకుంటున్నావు? దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో మనం పరీక్షించుకుందాం. నీ యొక్క ప్రార్థన జీవితంలో ఏదో చిన్న ప్రార్థన చేసి ప్రార్థన చేశాను అనేటువంటి వ్యక్తిగా నువ్వు మారిపోతున్నావా? దేవుని దగ్గరకు వచ్చి ఏదో మంచి వ్యక్తిగా అందరి దగ్గర కనబడుతున్నప్పటికీ నీకు తెలుసు నువ్వు ఎలాంటి వ్యక్తివో. నీ హృదయం నీ ప్రవర్తన విషయంలో నిన్ను మోసం చేస్తుంది. నీ ప్రవర్తన విషయంలో నిన్ను మోసం చేస్తుంది. ఈరోజు దేవుడు అంటున్నాడు, బీ కేర్ఫుల్. నీ హృదయం ఎవరో కాదు నిన్ను మోసం చేసేది, నీ హృదయం అంటది. ఏం పర్లేదులే, ఈరోజు చదవకపోతే ఏమవుతుంది, ఈరోజు ప్రార్థన చేయకపోతే ఏమవుతుంది, ఏం ప్రతిరోజు చేయాలని ఉందా, ఏదో ఒక రకంగా నీ హృదయం నిన్ను మోసం చేస్తుంది, మోసం చేస్తుంది. Be careful. దేవుని బిడ్డలారా, బైబిల్లో ఒక వ్యక్తిని మీ ఎదురుకు తీసుకొని వస్తాను. యోహాను సువార్త 12వ అధ్యాయం 4-5 వచనాలు మనం చదువుకుందాం.
ఆయన శిష్యులలో ఒకడు, అనగా ఆయనను అప్పగింపనయున్న ఇస్కరియోతు యూదా, ఈ అత్తరెందుకు 300 దేనారములకు అమ్మి బీదలకు ఇయ్యలేదనెను. వాడిలాగు చెప్పినది బీదల మీద శ్రద్ధ కలిగి కాదు గాని, వాడు దొంగయ్యుండి తన డబ్బు దగ్గర డబ్బు సంచి యుండినందున అందులో వేయబడినది దొంగిలించుచు వచ్చెను గనుక అలాగు చెప్పెను.
ఎవరు? ఇస్కరియోతు యూదా. ఎవరు ఇస్కరియోతు యూదా? శిష్యుడు కాదు, అపోస్తలుడు. దేవుడు శత్రు బలమంతటి మీద అధికారం ఇచ్చాడు. అధికారం ఇస్తే ఇప్పుడు ఇస్కరియోతు ఏం చేస్తున్నాడు తెలుసా? ఇస్కరియోతు యూదా ఏం చేస్తున్నాడు తెలుసా? డబ్బు సంచి తన దగ్గర ఉంటే ఆ డబ్బు సంచిలోనిది దొంగిలిస్తుంటున్నాడంట. దేవుని బిడ్డలారా, ఎవరు రాశారు ఈ భాగం? యోహాన్ రాశాడు. యోహాన్ రాశాడు. అంటే యూదా ఇస్కరియోతు ఏమనుకుంటున్నాడు తెలుసా? నేను దొంగిలించేది ఎవరికి తెలియదు. కానీ యోహానికి ఎట్లా తెలిసింది మళ్ళీ? యోహానికి ఎట్లా తెలిసింది మళ్ళీ? చాలా సందర్భాల్లో నీ హృదయం ఏమని చెప్తా తెలుసా? నువ్వు చేసేది ఎవరికి తెలుదులే, ఎవరికి తెలుదులే, కానీ చేయి, కానీ చేయి, ఏం పర్లేదులే, ఎవరికి తెలుస్తుంది ఇంత సీక్రెట్గా నీ టాలెంట్ సంచిలో దొంగిలించేది ఎవరికి తెలియదు. కానీ యోహానికి ఎట్లా తెలిసింది?
అదే నీ హృదయం నిన్ను మోసం చేసేది. అపోస్తలుడు తన ప్రవర్తన, డబ్బు దగ్గర తన ప్రవర్తన సరిగా లేదు, డబ్బు విషయంలో తన ప్రవర్తన సరిగా లేదు, డబ్బు దగ్గర తన హృదయం తను మోసం చేస్తూ ఉంది, మోసగించబడుతూ ఉన్నాడు. దేవుని బిడలారా, ఎంతగా మోసగించబడ్డాడంటే ఆ డబ్బే తన్ను తానే ఉరి పెట్టుకున్నాడు. వేరే వాళ్ళు వేస్తే ఉరి శిక్ష అంటాం, తనకు తానే ఉరి పెట్టుకున్నాడు, తనకు తానే ఉరి పెట్టుకున్నాడు. నీ హృదయంలో సాతాన్ అంటాడు, డబ్బు నీకు అవసరం తీసుకో, డబ్బు నీకు అవసరం మోసగించు, డబ్బు నీకు అవసరం అబద్ధాలు చెప్పు, డబ్బు నీకు అవసరం ఏదో ఒక రకంగా ఎగరగొట్టు, ఎగరగొట్టు, తర్వాత ఇస్తానులే అని చెప్పి మోసగించు. హృదయం అన్నిటికంటే మోసకరమైనది. నీ ప్రవర్తన విషయంలో నిన్ను మోసగిస్తుంది, నీ ఫ్రెండ్షిప్ విషయంలో మోసగిస్తుంది, నీ మాట తీరు విషయంలో మోసగిస్తుంది, బైబిల్ చదివే విషయంలో మోసగిస్తుంది, ప్రార్థన చేసే విషయంలో మోసగిస్తుంది, అందరి ఎదుట పరిశుద్ధంగా కనబడే విషయంలో మోసగిస్తుంది. జాగ్రత్త. బైబిల్లో వ్రాయబడింది, నిన్ను నీవే మోసం చేసుకుంటున్నావు. ఏ రకంగా? నీ హృదయము ప్రవర్తన విషయంలో నిన్ను మోసగిస్తూ ఉంది, మోసగిస్తూ ఉంది. యూదా ఇస్కరియోతు అనుకున్నాడు, డబ్బు ఉంది కదా, డబ్బు తీసుకుంటాను. తీసుకోవడం తప్పు కాదు, కానీ బైబిల్లో ఉంది దొంగిలించాడు. అంటే యేసు ప్రభుకు చెప్పి, ప్రభువా నాకు అక్కరుంది ప్రభువా తీసుకుంటానంటే అది తీసుకోవడం, కానీ దొంగిలించాడు. అసలు సేవకే వాడుతూ డబ్బు వేరే వాళ్ళకి ఇవ్వడండి, తన దగ్గర డబ్బు పెట్టుకుంటాడు, కానీ తను మాత్రం వాడుకుంటున్నాడు, తను మాత్రం వాడుకుంటున్నాడు. ఈరోజు దేవుడు అంటున్నాడు, హృదయము యూదా ఇస్కరియోతును ఎక్కడ మోసం చేసింది? డబ్బు విషయంలో. తన ప్రవర్తన డబ్బు దగ్గర సరిగా లేదు. ఈరోజు అడుగుతున్నా, సెల్ ఫోన్ దగ్గర నీ ప్రవర్తన ఏ రకంగా ఉంది? ఫ్రెండ్షిప్ దగ్గర నీ ప్రవర్తన ఏ రకంగా ఉంది? దేవుని మందిరంలో నీ ప్రవర్తన ఏ రకంగా ఉంది? ఒక పని చేసే విషయంలో నీ ప్రవర్తన ఏ రకంగా ఉంది? ఉద్యోగంలో నీ ప్రవర్తన ఏ రకంగా ఉంది? నీ యొక్క సంసార జీవితంలో ప్రవర్తన ఏ రకంగా ఉంది? హృదయం అన్నిటికంటే మోసకరం, అన్నిటికంటే మోసకరం. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నిన్ను నీవే మోసం చేసుకుంటున్నావు నీ ప్రవర్తన విషయంలో, నీ ప్రవర్తన విషయంలో. యూదా ఇస్కరియోతు తన్ను తానే మోసం చేసుకుని లాస్ట్కు తనకు ఉన్నతమైన పిలుపును దేవుడిస్తే, తోమా భారతదేశానికి వచ్చాడండి. యూదా ఇస్కరియోతుకు దేవుడు ఎక్కడ పెట్టాడో కానీ దాని నుంచి దూరం అయిపోయాడు. నీ జీవితంలో ఉన్నతమైన ఆశీర్వాదాలను దేవుడు ఎత్తి పెడితే నీ హృదయం నిన్ను మోసగించడం ద్వారా నువ్వు పడిపోతున్నావు, నష్టపోతున్నావు. దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతుంటున్నాడు. నీ జీవితం ఏ రకంగా ఉందో నీకు తెలుసు. హృదయం నిన్ను మోసగిస్తుందా? నీ హృదయమే, వేరే వాళ్ళ హృదయం కాదు, వేరే వాళ్ళ హృదయం కాదు. ఏమంటారో తెలుసా? ఈ ప్రేమికులు లోక సంబంధంగా ప్రేమ వ్యవహారాలు నడిపేటువంటి వాళ్ళు ఏమంటారో తెలుసా? వాళ్ళ హృదయంలోనికి ఎవడో బాణం వేసి హృదయం అట్లా పగిలిపోయింది అంటారు. సారీ, అది కాదు. వాళ్ళ హృదయం వాళ్ళే పగలగొట్టుకుంటారు, వేరే వాళ్ళు ఏం పగలగొట్టరు. బైబిల్లో వ్రాయబడింది, హృదయం అన్నిటికంటే మోసకరమైంది. నీ ప్రవర్తన విషయంలో నీ హృదయం నిన్ను మోసగించేస్తుంది. జాగ్రత్త.
ఈరోజు అలాంటి మోసంలో ఏమన్నా ఉన్నావా? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, దాంట్లోంచి బయటికి రా. రాకపోయావు అంటే here is a warning from the Lord. దేవుని దగ్గర నుంచి ఒక హెచ్చరిక ఉంది. యూదా ఇస్కరియోతు తన్ను తాను తన ప్రవర్తన విషయంలో మోసగించుకున్నాడు, తనకు తానే ఉరి పెట్టుకున్నాడు. అందుకే బైబిల్లో వ్రాయబడింది, హృదయము అన్నిటికంటే మోసకరమైంది. ఎందుకు తెలుసా? అది నీ జీవితాన్ని పైన ప్రభావాన్ని చూపడం కాదు, నీ అంతం చూచేంత వరకు వెనుతిరగదు. ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, నిన్ను నీవే నీ ప్రవర్తన విషయంలో మోసగించుకుంటున్నావు. దేవుడు నీతో మాట్లాడుతుండగా నీ క్యారెక్టర్ విషయంలో, నీ యొక్క ప్రవర్తన విషయంలో, సహోదరులు సహోదరుల ఎదుట, సహోదరులు సహోదరుల ఎదుట, యవన బిడ్డలు యవనస్తుల ఎదుట ఏ రకంగా నువ్వు ప్రవర్తిస్తున్నావో నీకు తెలుసు. If you cheat yourself, you are responsible for your life. నీ జీవితానికి నీవే ఉత్తరవాదివి, మర్చిపోవద్దు. నెంబర్ 1, నిన్ను నీవే ఎలా మోసం చేసుకుంటావు? నాలో పాపం లేదని. నెంబర్ 2, హృదయం నిన్ను మోసగిస్తుంది. మూడోదిగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 18వ వచనం,
ఎవడును తన్ను తాను మోసపరచుకొనకూడదు. మీలో ఎవడైనను ఈ లోకమందు తాను జ్ఞానినని అనుకొనిన ఎడల జ్ఞాని అగునట్టు వెర్రివాడు కావలెను.
ఎవడును తన్ను తాను మోసపరుచుకొనకూడదు. ఎలా మోసపరుచుకుంటారంట? మీలో ఎవడైనను ఈ లోకమందు తాను జ్ఞానిని అనుకుని నెడలా, నాకు అన్నీ తెలుసు. 1 కొరింథీ 3:18. ఎవడును తన్ను తాను మోసపరుచుకొనకూడదు. ఎవడును తన్ను తాను మోసపరుచుకొనకూడదంట. ఎలా మోసగించబడతామంట? మీలో ఎవడైనను ఈ లోకమందు తాను జ్ఞానిని అనుకుని నెడలా. I know everything, నాకు అన్నీ తెలుసు, నువ్వు ఎవరు చెప్పాల్సిన పనిలా, నాకు తెలియదు ఏముంది, నాకు తెలియదు ఏముంది చెప్పండి అని ఎవరైతే అంటారో వాళ్ళు వాళ్ళనే మోసం చేసుకుంటున్నారు. వాళ్ళు వాళ్ళనే మోసం చేసుకుంటున్నారు. ఇక్కడ పౌలు ఆ యొక్క కొరింథీ సంఘానికి ఉత్తరం రాయడంలో ఉద్దేశం ఏంటంటే, ఆ కొరింథీ సంఘంలో భేదాభిప్రాయాలు వచ్చేసాయి. భేదాభిప్రాయాలు ఏ విషయంలో వచ్చేసాయి? నీకంటే నాకు బాగా తెలుసు, నీకంటే నాకు బాగా తెలుసు, నువ్వు చెప్పాల్సిన పనిలే, నీ మాట నేను వినను, నువ్వేంది నాకు చెప్పేది అనేటువంటి పరిస్థితి. Internal conflicts is going on in the church of Corinth. Corinth అనేటువంటి సంఘంలో లోపల పోట్లాటలు, విభేదాలు మెల్లిమెల్లిగా జరిగిపోతున్నాయి. పౌలు అంటున్నాడు, ఎవడును తన్ను తాను మోసపరుచుకొనకూడదు. ఎలా మోసపరుచుకుంటాడంటే, నేను జ్ఞానిని అనుకుంటే, I know all, నాకు అన్నీ తెలుసు. దేవుని బిడ్డలారా, ఈరోజు మనిషిని సాతాను ప్రభావితం చేసేది ఇక్కడే.
జ్ఞానవంతులను చూడండి, వాళ్ళు అంటారు లాస్ట్కి వాళ్ళ చదువు ఎక్కువైపోయి దేవుడు లేడంటారు. ఎందుకు తెలుసా? వాళ్ళ జ్ఞానమే వాళ్ళను మోసం చేస్తుంది, వాళ్ళ జ్ఞానమే వాళ్ళను మోసం చేస్తుంది. దేవుని బిడ్డలారా, మనిషికి నాకు తెలుసు, నాకు వచ్చు, నేను బాగా చదివాను, నేను ఉన్నతమైన ఉద్యోగము, లేకపోతే నేను మంచిగా నా బ్యాక్గ్రౌండ్ ఉంది అనుకునేటువంటి వారిని సాతాను ఇక్కడ పడగొడతాడండి. ఇక్కడే పడగొడతాడు. నీకు తెలియదేముంది, నీకు తెలియదేముంది? ఒకవేళ నీ జీవితంలో తప్పు ఉందని తెలిస్తే బయట ఏమనుకుంటారో, అందుకే నీకు తెలుసు, నీదేమన్నా లేనట్టుగా నువ్వు ఉండు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అంటున్నాడు, there is a conflict between two things. రెండింటి మధ్య పోరాటం ఉంది. నీ జ్ఞానమా, దేవుని జ్ఞానమా? నీ జ్ఞానం ఏమంటా తెలుసా? నీకు తెలుసు. దేవుని జ్ఞానం అంటే నీకు తెలుసు, కానీ అది తప్పు, అది తప్పు, అది తప్పు. దేవుని బిడ్డలారా, డార్విన్ ఏమని చెప్పాడు తెలుసా? కోతి నుండి మానవుడు వచ్చాడని చెప్పాడు. కోతి నుండి, కోతిని ఒకరోజు చూశాడు. అరే కోతి కూడా మనిషిలాగా ఎగురుతుంది, మనిషిలాగా దానికి కాళ్ళు ఉన్నాయి, చేతులు ఉన్నాయి, మనిషిలాగా నవ్వుతుంది, మనిషిలాగా ఫీలింగ్స్ ఉన్నాయి, మనిషిలాగా అన్ని మనిషి కోతి పనులు చేసినట్టుగా కోతి కూడా కోతి పనులు చేస్తుంది. కాబట్టి మనిషి కోతిలోండి వచ్చాడేమో అని ఆ తలంపు వచ్చింది. దాన్ని బట్టి అనేకమైనటువంటి థీరీస్ అతను బయటికి తీసుకురావడం ప్రారంభించాడు. కానీ వాస్తవం ఏంటి తెలుసా? ఆయన చనిపోయేటువంటి సమయంలో ఆయన చెప్పినటువంటిది, నేను తప్పు చేశాను, నేను తప్పు చేశాను, కోతి నుండి మనిషి వచ్చాడని నేను తప్పు చేశాను. ఇది బయటికి రాదు, బయటికి రానియలేదు. ఎందుకు తెలుసా? ఇది ఒకవేళ బయటికి తెలిస్తే డిపార్ట్మెంట్లే ఉండవు, డిపార్ట్మెంట్సే ఉండవు కాలేజెస్లో. సైన్స్లో చాలా మార్పులు వచ్చేస్తాయి. దీనిపైన చాలామంది చదివారు, దానిపైన బ్రతుకుతున్నారు. దేవుని బిడ్డలారా, మనిషి జ్ఞానం, బైబిల్ జ్ఞానం దగ్గర ఎప్పటికీ నిన్ను తగ్గించుకో. నాకు తెలుసు, ఏంది ఇట్లా చెప్పాడేంటి అనుకోవద్దు. తప్పు జరిగిందా ఒప్పుకుందాం, తప్పు జరగలేదా ఒకవేళ ఎక్కడ తప్పు జరిగిందో తెలుసుకొని సరి చేసుకుందాం. తప్పు లేదా తప్పు లేదని చెప్దాం, తప్పు ఉందా సరి చేసుకుందాం, సరి చేసుకుందాం. బైబిల్లో వ్రాయబడింది, మీలో ఎవడైనను ఈ లోకమందు తాను జ్ఞానిని అనుకునేడలా ఆ జ్ఞాని వెర్రివాడు కావలెను. నీ జ్ఞానం ఎంతైనా సరే దేవుని ఎదుట నథింగ్. చాలా సంవత్సరాల కిందట ఈ యొక్క ఇన్ఫర్మేషన్ నేను చదివాను. ఏంటి అంటే, మనం పక్షులను పైన ఎగురుతూ ఉంటాం చూసారా మీరు? వందల వందల పక్షులు ఎగురుతుంటాయి. ముందు ఒక పక్షి ఉంటుంది, దాని పక్కన ఒక, దాని వెనక మూడు ఉంటాయి, దాని వెనక ఒక ఆరు ఉంటాయి. ఒక ట్రయాంగిల్లో అవి ఎగురుతూ ఉంటాయి, ట్రయాంగిల్లో ఎగురుతూ ఉంటాయి. కానీ విచిత్రం ఏంటి తెలుసా? మొదటి పక్షి రైట్ సైడ్ తిరుగుతుండగానే అన్ని పక్షులు రైట్ సైడ్ తిరుగుతాయండి. అన్ని పక్షులు రైట్ సైడ్ తిరుగుతాయి. ఎందుకు తెలుసా? ఎందుకు తెలుసా? ఇంతవరకు సైన్స్ తెలియదు ఎట్లా తిరుగుతుందో అవి.
వాటి మధ్య ఉండేటువంటి కమ్యూనికేషన్ అంటే ఎక్కడో ఉంటుంది. ఫస్ట్ పక్షి అంత చిన్న పక్షి ముందు ఎక్కడో ఉంటుంది, అది రైట్ సైడ్ తిరుగుతున్నా కానీ అన్నీ కూడా రైట్ సైడ్ తిరుగుతాయండి. వాటి మధ్య ఉండేటువంటి కమ్యూనికేషన్ ఇంతవరకు సైన్స్కి తెలియదు. ఏ రకంగా జరుగుతుంది ఇది? మనం చెప్పినా కూడా ముందుకు లేచి కూర్చోండి అంటే మనం రామ్ రామ్, మన కమ్యూనికేషన్ అది. మనం చెప్పినా కూడా ముందుకు సర్దుకోండి అంటే నువ్వేంది నాకు చెప్పేది అన్నట్టుగా ఎదురుగా అట్లనే చూస్తుంటాం, లేయం అస్సలు. మా పల్లెటూరు భాషలో ఏమంటారు దాన్ని? ఏమంటారు? అట్టం అంటారు కదా. నువ్వేంది నాకు చెప్పేది? ఫస్ట్ పక్షి తిరిగితే వెనక పక్షి కూడా టప్పని తిరుగుతుంది. ఎంత జ్ఞానం పెరిగింది ఈ దినాన, కానీ ఇంకా అది తెలియలేదు. దేవుడు ఏర్పరిచిన వ్యవస్థల్లో ఉండే జ్ఞానం ఇప్పటికీ మానవునికి తెలియదు. అలాంటి దేవుని ఎదుట నేను జ్ఞానిని, నాకు తెలివి ఎక్కువ, నాకు బైబిల్ జ్ఞానం ఎక్కువ అనుకోవద్దు, అనుకోవద్దు. నా భర్తకేం తెలుసండి? నాకు తెలుసు. మా భార్యకేం తెలుసండి? నాకు తెలుసు. మా పిల్లలకి ఏం తెలుసండి? నాకు తెలుసు. మా అమ్మ మా నాన్నకేం తెలుసు? నాకు తెలుసు. అనుకున్నావా? నిన్ను నువ్వు మోసగించుకుంటున్నావు. నీ జ్ఞానము ఇతరుల ఎదుట కాదు, దేవుని ఎదుట పెట్టుకో. దేవుని ఎదుట పెట్టుకొని నా జ్ఞానము దేవుని ఎదుట ఏ రకంగా ఉంది? నాది లోక జ్ఞానం, దేవునిది దైవిక జ్ఞానం. ఆయన అనంత జ్ఞాని, అనంత జ్ఞాని. దేవుని బిడ్డలారా, మనం లెటర్ హెడ్స్లో కానీ లేకపోతే అధికారి ఇంటి దగ్గర ఉండేటువంటి నేమ్ ప్లేట్స్ కానీ మనం చూస్తే ఏముంటుంది? పేరు ఉంటుంది, పిహెచ్డి ఉంటుంది. అంటే పిహెచ్డి అంటే ఇంక అయిపోయింది, ఇంక అయిపోయింది, ఆ చదువులో ఆటి వరకు చదివాడు, ఇంక చాలు అనుకున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు అనంత జ్ఞాని. దేవుని పక్కన డిగ్రీలు పెడితే అనంతమంట. అంత జ్ఞానవంతుని దగ్గర నువ్వు నేనేమంటావు తెలుసా? నాకు చాలా తెలుసు, నాకు చాలా తెలుసు. నిన్ను నీవే మోసగించుకుంటావు, నిన్ను నీవే మోసగించుకుంటావు. దేవుని బిడ్డలారా, ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పాను, మరొక్కసారి సందర్భం వచ్చింది కాబట్టి చెప్తాను. చాలా నన్ను ప్రభావితం చేసినటువంటిది నా లైఫ్లో, మా ఒక సహోదరిని ప్రార్థనకని ఒక దైవ సేవకుడు మీటింగ్కి వచ్చినప్పుడు తీసుకొని వచ్చారు. దాదాపు ఒక 20 సంవత్సరాల కిందట, 25 సంవత్సరాల కిందట జరిగింది నేను చెప్తున్నాను. ఆమెకు భయంకరమైనటువంటి ఫిట్స్ వ్యాధి అండి. ఎక్కడ పడితే అక్కడ పడిపోతుంది. వాళ్ళ తల్లి వాళ్ళ తండ్రి మంచి గవర్నమెంట్ ఉద్యోగస్తులు, ఎంత ఖర్చు పెట్టాలనో ఎన్ని హాస్పిటల్ తిరగాలనో అన్నీ తిరిగారు, ఎక్కడ బాకాల, ఎక్కడ బాకాల. ఆ చూపించే కొద్దీ ఇంకా ఎక్కువైపోతుంది. మామూలుగా ఇంతకుముందు నెలకు ఒకసారి 2 సార్లు, ఎక్కువగా చూపిస్తే ఎక్కువగా వారానికి 4-5 సార్లు పడిపోయేటువంటి పరిస్థితి వచ్చేసింది. వాళ్ళకి అర్థం కాలేదు. ఒక దైవ సేవకుడు కడపకు వచ్చి గొప్ప స్వస్థత వరం కలిగిన సేవకుడు వస్తే ఆయన దగ్గరికి అమ్మాయిని వాళ్ళ అన్నలు తీసుకొని వచ్చారు. ఆ యవనస్తురాలను తీసుకొని వస్తే ఆ యవనస్తురాలను దైవ సేవకుని దగ్గర ఆయన వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తున్నాడు. ఆ రోజు ప్రార్థన చేస్తుంటే ఆయన ప్రక్కన ఆయనకు విసరడానికి నిలబడ్డా. దేనికి నిలబడ్డా నేను? ఆ దినాల్లో దైవ సేవకులకు సహాయం చేసేవాడిని. విసురుతూ ఉన్నా, ఫ్యాన్ సరిగా లేకుంటే ఆయన పక్కన నిలబడుకొని విసురుతూ ఉన్నా. విసురుతూ ఉంటే నేను చూస్తూ ఉన్నా. వాళ్ళు వచ్చి చెప్పారు, మా సిస్టర్కు ఇలా ఫిట్స్ వ్యాధి వచ్చింది, చాలా కష్టపడుతుందండి, అని వాళ్ళు చెప్పారు. చెప్పిన తర్వాత ఈయన ఏం చేశాడంటే, అవునా సరే ప్రార్థన చేద్దాం. చెయ్యి ఇలా పెట్టేశాడు. ఒక్క 2-3 సెకండ్ల తర్వాత చేయి తీసేశాడు. చేయి తీసేసి, అమ్మ ఒకసారి చూడు నా సైడ్ అన్నాడు. వాళ్ళ ఇద్దరు అన్నలను పిలిచాడు, సారీ తమ్ముళ్ళను పిలిచాడు. పిలిచి మీరు కూడా నా సైడ్ చూడండి అన్నాడు. దేవునికి వ్యతిరేకమైన మాటలు మీరు మాట్లాడుతున్నారు, దేవుని సేవకులకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, దాని విషయంలో సరి చేసుకోకపోతే ఈ వ్యాధి బాగు కాదని చెప్పాడు. వాళ్ళు చూసి ఏమన్నారు తెలుసా? ఇదే మాట అన్నారు, మేయ్ లే పైకి లే, లే పోదాం, లేచి పోదాం రా. నేను ఆశ్చర్యపోయి చూసాను, ఏంటిది? దైవసేవకుడు ఏమన్నా అట్లే చూస్తున్నాడు. లేచిపోయి గట్టి గట్టిగా అరుస్తున్నారు ఆడ. ఏ ప్రార్థనకు వచ్చిన మిగిలిన వాళ్ళ తప్పులేవా? మా తప్పులు అంత బయట పెట్టాలనా? మేమెవరో పలానా సంవత్సరంలో బాప్తీసం తీసుకున్నాం, ప్రభు బలలో పాలు పంపులు పొందుతున్నాం, సేవ చేస్తున్నాం, మా గురించి చెప్తాడేంటినా? మా గురించి చెప్తాడేంటి? ఏ మిగతా వాళ్ళలో తప్పు లేవా? ఆయనలో తప్పు లేదా? వాళ్ళ ఇంట్లో తప్పు లేవా? ఏవేవో గట్టి గట్టిగా అరుస్తున్నాడు. ఈ దైవసేవకుడు ఏమనలేదు, చిన్నగా నవ్వుతున్నాడు. వేరే వాళ్ళ కోసం ప్రార్థన చేస్తున్నాడు. అరిచారు, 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 వెళ్ళిపోయారు. ఇప్పటికీ 25 సంవత్సరాలు ఆమె పెద్ద ఆమెగా మారిపోయింది. ఇప్పటికీ ఆ వ్యాధి తొలగిపోలా, ఇప్పటికీ ఆ వ్యాధి తొలగిపోలా. వాళ్ళు ఏమనుకున్నారు తెలుసా? ఈ దైవ సేవకుని కంటే మా జ్ఞానం ఎక్కువ, ఈ దైవ సేవకుని కంటే మాకు తెలుసు అనుకొని విర్రవిగారు. వాళ్ళ జ్ఞానం వాళ్ళని మోసం చేయడం మాత్రమే కాదు, నాకు అనిపించింది వాళ్ళు అన్నోళ్ళు అన్నారనుకో, ఈమె సఫర్ అయ్యేది ఈమె కదా, ఈమె రెస్పాండ్ కావచ్చు కదా, ఈమె స్పందించవచ్చు కదా, అవును తప్పు చేశాను, ఆహా తప్పు, పరిశుద్ధాత్మ చేత ఎవరైనా గట్టి గట్టిగా చప్పట్లు కొట్టరని ఇంకా కళ్ళు తెరుచుకొని నవ్వుతుంటారు. చూడు చూడు ఎట్లా నవ్వుతుంది, ఎట్లా చేస్తున్నారు చూడు, వేస్ట్ అండి వీళ్ళంతా, చర్చిలో పద్ధతి లేదు పాడు లేదు, కామెంట్ చేస్తారు. దైవసేవకుడు గట్టిగా ప్రార్థన చేశాడు, ఇంకా కళ్ళు తెరుస్తారు, ఇంకా ఆ రోజంతా డిస్కషన్, ఈ దైవసేవకుడు ఇట్లా ఏంటి ఇంత ఓవర్ చేస్తారు వీళ్ళు. దైవ సేవకుల పైన పరిశుద్ధాత్మ పైన నోరు బారేసుకున్నారు. వాళ్ళు ఏమనుకున్నారు తెలుసా? మాకు జ్ఞానం ఉంది, we know that we can handle the situations. ఈ రోజు వరకు కూడా బాగా కాలేదు. ఈ రోజు వరకు కూడా దేవుని బిడ్డలారా, ఏది మోసం చేస్తుంది తెలుసా? నీ జ్ఞానం నిన్ను మోసం చేస్తుంది. నీ జ్ఞానం నిన్ను మోసం చేస్తుంది. అందుకే మన మూల భాగంలోకి వద్దాం. గలతీ 6:3 చదువుదాం. ఇప్పుడు చదువుదాం. గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 3వ వచనం.
ఎవడైనను వట్టివాడై ఉండి తాను ఎన్నికైన వాడనని ఎంచుకొనిన ఎడల తన్ను తానే మోసపరుచుకొనును.
ఎవడైనను ఒట్టివాడై ఉండి, మనలో ఏముండదంట, అయినా తాను ఎన్నికైన వాడనని ఎంచుకుని యెడల తన్ను తానే మోసపరుచుకొనును. నా జీవితంలో ఏమి లేకపోయినా నాకు అన్నీ తెలుసు, నా జీవితంలో ఎంటీ ఉంటుంది కానీ నాకు అన్నీ తెలుసు, అన్నీ తెలుసు అనే భ్రమలో ఎవరుంటారో వాళ్ళ జీవితంలో వాళ్ళు మోసం చేసుకుంటారు. అందుకే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, మీలో జ్ఞాని అయిన వాడు వెర్రివాడు కావలను, వెర్రివాడు కావలను.
దేవుని బిడ్డలారా, ప్రపంచంలో అత్యధికమైన సంఘాలను స్థాపించినటువంటి దైవ సేవకుడు సహోదరుడు భక్త్ సింగ్ గారు. భక్త్ సింగ్ గారు ప్రపంచంలో ఆయన లాంటి ఆయన సంఘాల సంఖ్యతో ఇంతవరకు ఎవరు పోటీ పడలేదు. ఎందుకంటే అన్ని సంఘాలు. ఆ దైవ సేవకుని ఒకరోజు కొంతమంది అడిగారంట, బ్రదర్ మీరు ఇన్ని సంఘాలను స్థాపించారు, ఇన్ని వేల సందేశాలు మీరు అందించారు కదా, మీ బైబిల్ జ్ఞానం ఎంతగా మీరు బైబిల్ నేర్చుకున్నారు? ఆయన చెప్పినటువంటి మాట ఏంటి తెలుసా? నేను ఇప్పుడు 100వసారి బైబిల్ చదువుతున్నా, 100వసారి చదువుతుండగా ఆది కాండం 1వ అధ్యాయం 1వ వచనం నాకు ఇప్పుడు అర్థమైంది. I'm not a great. నాకు 1వ అధ్యాయం మొదటి వచనం అంటే బైబిల్లో ఉండే ఫస్ట్ వర్స్ నాకు అర్థం కావడానికి 100 సార్లు చదివా. వాళ్ళు ఎందుకు గొప్ప సేవ చేశారు తెలుసా? నేను జ్ఞానిని అనుకోలా, నాకు తెలుసు అనుకోలా. They have emptied themself. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నా. కొంచెం నీకు తెలిస్తే, కొంచెం నీకు వస్తే, కొంచెం నీకు అలవాటైపోతే you will feel something. దేవుని బిడ్డలారా, తనను తాను తగ్గించుకుని వాడు హెచ్చించబడతాడు. నీ జీవితంలో నీ జ్ఞానాన్ని బట్టి, నీకుండేటువంటి టాలెంట్ని బట్టి, నీకుండేటువంటి తలాంతులను బట్టి గర్వించవద్దు. That is going to lead you into self deception. నిన్ను నీవే మోసం చేసుకునే వ్యక్తిగా నిన్ను మారుస్తుంది. చివరిగా ఒక భాగాన్ని చూపించి నేను ముగిస్తాను. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 22వ వచనం.
మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారం ప్రవర్తించువారునై ఉండుడి.
మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము
కొనకుండా ప్రకారము ప్రవర్తించువారునై ఉండుడి.
వినువారు మాత్రమై ఉండి. ఉదయాన్నే సందేశాన్ని విన్నావు, రెండో సందేశాన్ని కూడా ఒకవేళ రాకుండా ఇంట్లో ఉన్నావేమో, మూడో సందేశాన్ని ఇప్పుడు వింటున్నావేమో. బా, వారానికి 3 సార్లు సందేశం, అలా నెలకు 12 సందేశాలు, సంవత్సరానికి 144 సందేశాలు వింటున్నాం అనేటువంటిది కాదు. వాక్యము వినువారు మాత్రంగా ఉండవద్దు, వినేవారు మాత్రమై ఉంటే మిమ్మల్ని మీరు మోసగించుకుంటారు. ఏ రకంగా ఉండాలి? వాక్య ప్రకారము ప్రవర్తించువారునై ఉండాలి, ప్రవర్తించువారునై ఉండాలి. Where we are going to cheat our self. వాక్యాన్ని వింటాం, వాక్యాన్ని వింటాం, వాక్యాన్ని వింటాం. ఈరోజు చాలా బాగుందండి, భలే ఉందండి సందేశం, 4 విషయాలు చెప్పాడండి, ఎంత బాగుంది వాక్యము. బాగుంది కాదు, ఆ వాక్య ప్రకారం నేను ప్రవర్తిస్తూ ఉన్నానా, ఆ వాక్య ప్రకారం నేను జీవిస్తున్నానా? సాతాన్ అంటాడు, నువ్వు సర్టిఫికెట్ బాగుంది అని మెచ్చుకో చాలు, మిగతా వదిలేసేయి. అదే మనల్ని మనం మోసగించుకోవడం. నువ్వు ఎన్ని సందేశాలు వింటున్నావని కాదు, ఎంతగా రాసుకున్నావని కాదు, ఎంతగా మళ్ళొకసారి వింటున్నావని కాదు, ఎన్ని దైవ సేవకుల సందేశాలు వింటున్నావని తెలుసు కాదు ప్రాముఖ్యం, అది కాదు ప్రాముఖ్యం. ఒక సహోదరుని గురించి నేను విన్నాను. బ్రదర్, మా ఇంట్లో మా అబ్బాయి శుక్రవారం అవుతున్నా కానీ ఇంకా ఏం లేదండి, శుక్రవారం ఉపవాసం ఉంటాడు, వాళ్ళ సందేశం వీళ్ళ సందేశం వాళ్ళ సందేశం వీళ్ళ సందేశం సాయంత్రం వరకు విని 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 ఆ తర్వాత సాయంత్రం అవుతూనే చిన్న ప్రార్థన చేసుకొని తింటాడు.
వినువారు మాత్రం కాదు, ఆ వాక్య ప్రకారం ప్రవర్తించువారునై ఉండాలి. వాక్య ప్రకారం ప్రవర్తించువారునై ఉండాలి. ఎంతగా వాక్యాన్ని బట్టి నిన్ను సరి చేసుకుంటున్నావు, మార్చుకుంటున్నావు, లోబడుతున్నావు, విధేయత చూపుతుంటున్నావు, వాక్య ప్రకారం నీ జీవితంలో ఉంది అనేటువంటిది చాలా ప్రాముఖ్యం. ఒకవేళ వాక్యం విని వెళ్ళిపోయేటువంటి వ్యక్తివైతే నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు. వాక్యం వినడం అంటే ఏంటి? ఎక్కడో చోట కూర్చొని, చర్చిలోనో ఇంట్లోనో కూర్చొని వాక్యం వినడమా? మీరేమనుకుంటారు, నేనేమనుకుంటానంటే, నేను కూర్చొని చర్చిలో వాక్యం విన్నాను, 3 సార్లు వాక్యం విన్నా, 2 సార్లు వాక్యం విన్నా, ప్రతిరోజు వాక్యం వింటున్నా. ఎక్కడ కూర్చొని ఎంతసేపు వింటున్నావు అనేటువంటిది కాదు, ఎంతగా వాక్య ప్రకారం నువ్వు జీవిస్తుంటున్నావు, వాక్య ప్రకారం జీవిస్తుంటున్నావు. దేవుని బిడ్డలారా, కవర్ టు కవర్ బైబిల్ను చదువుతూ ఉండవచ్చు. అంటే ఈ పుస్తకపు ఈ యొక్క అట్టం నుంచి ఆ అట్ట వరకు నువ్వు చదివేటువంటి వ్యక్తిగా ఉండవచ్చు. చదవడం కాదు, ఆ వాక్య ప్రకారం ప్రవర్తిస్తూ ఉన్నావా? ప్రవర్తించకపోతే నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు. దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, సంసోను దేవుని యొక్క గొప్ప అభిషేకాన్ని పొందినటువంటి వ్యక్తి అండి. సంసోను గొప్ప అభిషేకం పొందినటువంటి వ్యక్తి. సంసోను ఎందుకు పడిపోయాడు తెలుసా? సంసోను అనుకున్నాడు, నన్ను ఎవరు తాకేది, నన్ను టచ్ చేసేది ఎవరు, నా బలం ఎదుట ఎవరు నిలబడగలడు? సాతాను అనుకో, అరే ఫూల్, ఒక స్త్రీ దగ్గర పడిపోతాను. సంసోను ఏమనుకున్నాడు తెలుసా? I can, నేను ఏమైనా నా బలం ఎదుట ఎవడు నిలబడలేడు, ఈమెను సతాయించి పెడతా, ఏడిపిస్తా. పాపము దగ్గర నువ్వు ఏడిపించాలనుకొని పాపం దగ్గర తోక తిప్పావనుకో, అట్లా ముంచి పడేస్తుంది పాపం. కొంతమంది ఏమంటారు, పా ఏముంది బ్రదర్, నాకు తెలుసు ఎట్లా కంట్రోల్ చేసుకోవాలనో, ఎట్లా నేను ఉండాలో నాకు తెలుసు, ఏంది ఆఫ్టర్ ఆల్ పాపం దగ్గర. సారీ, పాపంతో ఆడుకోవద్దు. సంసోను అనుకున్నాడు, ఈమె దగ్గర అబద్ధం చెప్తే సరిపోతుంది, ఏమేం చేసుకుంటుంది, ఏమేం చేస్తుంది. అక్కడే ఆ తొడపైనే పాపంలో పడిపోయాడు. ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. వాక్యము వినేటువంటి వ్యక్తిగా ఉన్నావా? వాక్య ప్రకారం ప్రవర్తించే వ్యక్తిగా ఉన్నావా? వాక్య ప్రకారం ప్రవర్తించనటువంటి వ్యక్తివైతే you will be cheating yourself. దేవుడు 4 విషయాలు మన దృష్టికి తీసుకొని వచ్చాడు. ఒకటి, మనము పాపము లేని వారమని చెప్పుకునే నెడల మనల్ని మనమే మోసం చేసుకుంటాం. నెంబర్ 2, హృదయము అన్నిటికంటే మోసకరమైనది. నీ ప్రవర్తన విషయంలో నీ హృదయం నిన్ను మోసం చేస్తుంది. మూడవదిగా ఎవడైనాను జ్ఞాని అనుకుని నెడల వాని జ్ఞానం వాణ్ణి మోసం చేస్తుంది. నాలుగోదిగా, వాక్యము వినేటువంటి వ్యక్తిగా ఉండకు, వాక్య ప్రకారం జీవించు. వాక్య ప్రకారం జీవించు. వాక్య ప్రకారం జీవించకపోతే, వాక్యం విన్నాను, ప్రార్థనకు వచ్చాను, చర్చికి వచ్చాను, ఉపవాసం ఉన్నాను, ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నా, that doesn't count. How best you are showing obedience to the Lord. ఎంతగా దేవునికి విధేయత చూపుతున్నావు, that is going to bring a greatest blessings. ఎవడో మోసం చేయడంలా సాతాను నిన్నే వాడుకొని నిన్ను మోసం చేస్తున్నాడు.
నీ జీవితాన్నే వాడుకుంటున్నాడు, నీ హృదయాన్నే వాడుకుంటున్నాడు, నీ తలంపులనే వాడుకుంటున్నాడు, నీ జ్ఞానాన్నే వాడుకుంటున్నాడు, నువ్వు చర్చికి వచ్చేదాన్నే వాడుకుంటున్నాడు. అక్కడే అక్కడే నిన్ను నీవే మోసగించుకునేటట్లు చేస్తున్నాడు. ఈరోజు ఈ మోసంలో ఏమన్నా ఉన్నావా? అందుకే ఈ సందేశం యొక్క అంశం ఏంటంటే, ఈ మోసంలో ఏమన్నా ఉన్నావా? ఎవరు మోసగించడంలా, నన్ను నేనే మోసగించుకుంటున్నా, నిన్ను నీవే మోసగించుకుంటున్నావు. ప్రభు మనతో మాట్లాడుతుండగా లేచి నిలబడదాం. ఈరోజు వాక్యపు వెలుగులో నీవెవరవో, నువ్వు ఏ మోసంలో ఉన్నావో నీకు అర్థమైపోయింది. దేవుని ఎదుట సరి చేసుకుందాం. ఈరోజు వాక్యపు వెలుగులో మనల్ని మనం పరీక్షించుకుందాం. దేవా, నన్ను నేనే మోసగించుకుంటున్నా, నా జీవితంలో ఉన్న వాస్తవ పరిస్థితులను గుర్తిరగలేక, నా జీవితంలో ఉన్నటువంటి స్థితిగతులని గుర్తెరగక నన్ను నేను మోసగించుకుంటున్నాను. దేవా, నన్ను క్షమించు. నీ జీవితం, నా జీవితం వాక్యమనే అద్దం ఎదుట దేవుడు ఉంచి పరీక్షించుకోమని చెబుతుండగా నిన్ను నీవే మోసగించుకుంటున్నావు కదా. నీ హృదయం నిన్ను మోసగిస్తూ ఉంది కదా. నీ ప్రవర్తన ద్వారా మోసగించబడుతూ ఉన్నావు. నిన్ను నువ్వు మోసగించుకుంటూ ఇతరులను కూడా మోసం చేస్తున్నావు. దేవుని వాక్యానికి లోబడనొల్లని వ్యక్తిగా మారిపోయావు. పాపము లేదు అని చెప్పుకునే భయంకరమైన అబద్ధాన్ని నీ ఎదురుకి తీసుకొని వచ్చుకుంటున్నావు. ఆ అబద్ధంలో జీవించడానికి ప్రయత్నం చేస్తున్నావు. నాకు అన్నీ తెలుసులే అని విర్రవీగుతున్నావు. నీ గర్వము నీ జీవితంలో నిన్ను మోసం చేస్తూ ఉంది. వాక్యం వింటున్నావు, ఎంత వాక్యం వింటున్నావో కాదు, ఎంతగా నేను లోబడుతున్నాను. నేనైనా మీరైనా లోబడకపోతే మనల్ని మనం మోసగించుకుంటున్నాం. దేవుని ఎదుట ప్రార్థన చేద్దాం. ప్రభువా, నన్ను దర్శించు, నీ శిలువ రక్తముతో నన్ను కడుగు. హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, శక్తి కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, సైన్యములకు అధిపతివైన దేవానికి వందనాలు, మహాగణుడవైన దేవా స్తోత్రం ప్రభా. ఈ రాత్రి మరొక్కసారి వాక్యం ఎదుట మమ్మల్ని నిలబెట్టి మా నిజ స్వరూపాన్ని వాక్యం అనే అద్దంలో చూపించావు ప్రభా. యేసయ్యా, ఈ వాక్యం ఎదుట మేము ఒక్కొక్కరము పాపులమేనాయనా. ఈ వాక్యం ఎదుట మేము పాపులమని ఒప్పుకుంటున్నాం. నీ శిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. లేకపోతే మా మోసంలోనే మేము మీకు దూరం అయిపోతాం, నిత్య నరకాగ్నిలోకి వెళ్ళిపోతాం ప్రభా. దేవా, ఆ దారుణమైన పరిస్థితి మాకు రాకుండా ఉండాలని ఈరోజు మాట్లాడారు ప్రభా. యేసయ్యా, మరొకసారి అడుగుతున్నా, వ్యక్తిగతంగాను తండ్రి కుటుంబ పరంగాను ఎక్కడ నీకు దూరం అయిపోతున్నామో, ఎక్కడ నీ వాక్యానికి వ్యతిరేకంగా వెళ్ళిపోతున్నామో, ఎక్కడ మమ్మల్ని మేము మోసగించుకుంటున్నామో, దేవా ఏరియాస్లో మమ్మల్ని సరిచేయండి ప్రభా. సరిచేయబడుదుముగాక, సరిచేయబడుదుముగాక, యేసు నామమందు సరిచేయబడుదుముగాక. మేము మార్పు చెందడమే నీ ఉద్దేశం నాయనా. దేవా, మా మార్పులు మీకు సంతోషాన్ని, మాకు దీవెనలు తెచ్చునుగాక. యేసయ్యా, మా జీవితాన్ని దర్శించండి ప్రభా. నీ శిలువ రక్తం మా గతాన్ని ప్రస్తుతాన్ని కడుగునుగాక, కడుగునుగాక. మీ రక్తమే శుద్ధి చేయునుగాక. దేవా, దర్శించండి. మీ బలమైన ఆత్మ కార్యములను స్వామి మీరు జరిగించండి. మీ శిలువ రక్తమే మమ్మల్ని శుద్ధి చేయునుగాక.
ఈ వాక్య మా హృదయ పలకలపైన లిఖించండి నాయనా. దేవా, మా జీవితాలలో ఎల్లప్పుడూ జాగరూకులమై ఉండునట్లుగా సహాయం చేయండి నాయన. దేవానికే స్తుతి స్తోత్రాలు. మమ్మల్ని మేము మోసపరుచుకునే ప్రక్రియకు దూరమగుదుముగాక.
ఆమేన్.
నీ ద్వారా దర్శించబడి దీవించబడి మార్పు చెందే కృప మా ఒక్కొక్కరికి కలుగునుగాక.
ఆమేన్.
దేవా, మీకే వందనాలు చెల్లిస్తూ యేసయ్య నామముందు అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.